Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు స్కిన్ వైటనింగ్ గురించి ఫ్రూట్ ఫేషియల్ చూపించబోతున్నానండి. అది కూడా డ్రాగన్ ఫ్రూట్తో. డ్రాగన్ ఫ్రూట్ అనేది అందరికీ తెలిసిందే. మనకు చాలా తక్కువ రేట్లో, అంటే హండ్రెడ్ రూపీస్కి వన్ కేజీ చొప్పున ఇది అమ్ముతున్నారండి బయట మార్కెట్లలో. మనకు దీనివల్ల హెల్త్కి అలాగే స్కిన్కి హెయిర్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మరి ఇప్పుడు మనం దీనివల్ల ఫేషియల్ చేసుకుంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది తెలుసుకుందాము. అంతేకాకుండా మనము ఈ ఫేషియల్ని ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ రేట్లలో అయిపోతుందండి. జస్ట్ మనకు హాఫ్ పీస్, నేను ఇప్పుడు ఇది హాఫ్ పీస్ తీసుకున్నాను, ఒక ఫ్రూట్లో హాఫ్ అనేది. ఈ హాఫ్తోని మనకు మంచి ఫేషియల్ అయితే తయారవుతుంది. ఎప్పుడైనా ఫేషియల్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఈ ఫేషియల్ అనేది ట్రై చేయండి. చాలా తక్కువ రేట్లలో మంచి బెనిఫిట్స్ మనకు ఈ ఫేషియల్ వల్ల లభిస్తుంది ఫ్రెండ్స్. మరి దీనివల్ల ప్రయోజనాలు ఏంటి స్కిన్కి అనేది కూడా తెలుసుకుందాము. డ్రాగన్ ఫ్రూట్లో మనకు సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల మనం చర్మాన్ని కాంతివంతంగా షైనీగా ఉంచడానికి తోడ్పడుతుంది. అలాగే పిగ్మెంటేషన్, పింపుల్స్, వైట్ ప్యాచెస్ అంటే తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలు అంటారు కదా, వాటిని కూడా తగ్గించేలా చేస్తుంది. ఈవెన్ వ్రింకిల్స్ కూడా రానివ్వదు ఫ్రెండ్స్. ఎందుకంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అవి వృద్ధాప్య ఛాయలు ఏవైతే ఉంటాయో వాటిని రాకుండా చేయడానికి చాలా బాగా సహకరిస్తుంది. స్కిన్ వైట్నింగ్లో మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, పార్టీకి వెళ్ళాలన్నా కూడా ఈ ఫేషియల్ అనేది ట్రై చేయొచ్చు. దీని ఫేస్ మాస్క్ వేసుకోవడం వల్ల కూడా మనకు తొందరగా ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరి చూసేద్దాము. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. జస్ట్ పీల్ అనేది మనకి ఈజీగానే వచ్చేస్తుంది. నేను చూపిస్తాను చూడండి. మనకు చూడ్డానికి సేమ్ బీట్రూట్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. చాలా స్వీట్గా ఉంటుంది డ్రాగన్ ఫ్రూట్ అనేది. సో ఇప్పుడు దీన్ని పీసెస్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ ఫ్రూట్ తింటుంటే, ఫ్రూట్ జ్యూస్ తాగుతుంటే కూడా బ్లడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. బ్లడ్ అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. మనకు సేమ్ బీట్రూట్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది, చూసారు కదా. బట్ ఏంటంటే ఇందులో మనకు బ్లాక్ కలర్ సీడ్స్ ఉంటాయి. ఇందులో ఈ సీడ్స్ని తీసేసి కూడా మనం వాటర్లో వేసి ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసేసి ఈ సీడ్స్ని అందులో వేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ లేదంటే వన్ వీక్ ఉంచితే కనుక మొలకలుగా మనకు వస్తాయి ఫ్రెండ్స్. దీన్ని మట్టిలో పెట్టుకుంటే మనకు ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా ఇంట్లో పెరుగుతుంది. సో వాటర్ అయితే ఎక్కువగా ఉండాలి దీనికి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ఫేషియల్ చేసుకుంటే ఇప్పుడు ఇది వాటర్ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చర్మము డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది ఫ్రెండ్స్. అంటే ఎక్కువగా తేమనివ్వడము, ఎక్కువగా మాయిశ్చరైజర్ని అందిస్తుంది స్కిన్ని. అంతేకాకుండా మనకు వింటర్లో ఏదైతే పొడి బారుతుందో ఫేస్ అనేది స్కిన్కి రాయడం వల్ల, లేదంటే జస్ట్ గుజ్జును కూడా మనం రాసుకోవచ్చు, మంచి పొడి బారడం అనేది తగ్గిపోయి మంచి మాయిశ్చరైజర్ని అందిస్తుంది. మీరు స్కిన్కి కాకుండా నార్మల్గా మనం బాడీకి కూడా వాడుకోవచ్చు. ఏదైనా పిండి కానీ, శనగపిండి కానీ, బియ్యం పిండి కానీ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఒకసారి బాగా దాన్ని ఆ పేస్ట్ని అప్లై చేసుకుంటే కనుక మనకు మంచి మాయిశ్చరైజింగ్, అలాగే డెడ్ స్కిన్ కూడా రిమూవ్ అయిపోతుంది దానివల్ల. సో ఇప్పుడు వేసాను కదా, దీన్ని గ్రైండ్ చేసి పేస్ట్ తీసి చూపిస్తాను. ఒక్క చుక్క నీళ్ళు కలపాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు జ్యూస్ లాగా తయారైపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కావాల్సింది క్లెన్జర్, అంటే స్క్రబ్ కానివ్వండి, క్లెన్జింగ్ మిల్క్. నేను క్లెన్జింగ్ మిల్క్ అలాగే క్రీమ్, మసాజ్ క్రీమ్, అలాగే ఫేస్ ప్యాక్ అనేది చూపిస్తున్నాను. మనకు క్రీమ్ గురించి ముఖ్యంగా కార్న్ఫ్లోర్ టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే వన్ స్పూన్ అలోవెరా gel అనేది తీసుకున్నాను. దీంట్లో మనము ఈ జ్యూస్ ఎంతైతే పడుతుందో ఈ జ్యూస్ మనం మిక్స్ చేసుకుంటే కనుక మనకు మంచి ఫేస్ మసాజ్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం చూసుకొని మనం క్రీమ్ వైజ్గా వచ్చేటట్టు చూసుకొని మిక్స్ చేసుకోవడమే. అలాగే దీంట్లో కూడా ఫేస్ ప్యాక్ గురించి శనగపిండి టూ స్పూన్స్, అలాగే చిటికెడు పసుపు, అంటే ఒక పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నాను నేను. మనకు మంచి ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇవి రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సో ఇలా మనం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు నేను ముందే క్లెన్జింగ్ మిల్క్ ఎందుకు చూపించట్లేదు, దీంట్లో ఏం కలపాలి అనేది ఎందుకు చూపించట్లేదు అంటే మనకి ఇది మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం జ్యూస్ అనేది మిక్స్ అవుతుంది. ఆ జ్యూస్ అనేది మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ఈ డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్లో మనకు కావాల్సింది ఏంటంటే హనీ అండి. హనీ వేసుకొని మనం క్లెన్జింగ్గా వాడుకుంటే మంచి క్లెన్జర్ అనేది రెడీ అయిపోతుంది. Just one spoon honey add చేసుకుంటే మనకు క్లెన్జింగ్ మిల్క్ రెడీ అయిపోయింది. హనీ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఎక్సెస్ ఆయిల్ అనేది తీసేస్తుంది, అలాగే మనకు చర్మాన్ని క్లీన్ చేయడానికి, డెడ్ స్కిన్ ఉన్న తీసేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మాయిశ్చరైజర్ని కూడా చాలా బాగా ఇస్తుంది స్కిన్కి హనీ అనేది. సో మన క్లెన్జింగ్ మిల్క్ రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇప్పుడు ఫేషియల్ ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫేషియల్ చేసుకోవడానికి ముందు ఫేస్ అంతా ఒకసారి వాటర్తోని క్లీన్ చేసుకోండి. నేను ఆల్రెడీ క్లీన్ చేశాను. సో జస్ట్ మనం వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత, అంటే మేకప్ ఉన్నా లేదంటే ఏదైనా డస్ట్ ఉన్నా కూడా కంప్లీట్గా మనకు క్లీన్ అయిపోవాలి. నెక్స్ట్ ఇప్పుడు క్లెన్జింగ్.
నేను ఆల్రెడీ ట్రై చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా రిజల్ట్ అనేది ఉంది. మనకి ఈవెన్ అండర్ ఐ సర్కిల్స్ కానీ, అండర్ ఐ సర్కిల్స్లలో వచ్చే బ్రింకిల్ ఏదైతే ఉంటుందో ఆ బ్రింకిల్ని కూడా ఇన్స్టెంట్గా కంప్లీట్గా క్లీన్ అయిపోయింది. ఈ ఫేషియల్ అయిపోతే కనుక మీకు తెలుస్తుంది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత చూడండి ఒకసారి ఎంత బాగా రిజల్ట్ ఉంటుంది అనేది. క్లెన్జింగ్ కాబట్టి మనం ఒక టూ టు త్రీ మినిట్స్ లేదంటే టూ టు ఫైవ్ మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అనేది మీరు మసాజ్ చేసుకొని క్లీన్ చేసుకోండి. నేను ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తున్నాను. సో క్లీనింగ్ అయిపోయింది కాబట్టి మసాజ్ మసాజ్ అనేది మనము హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు చేసుకోవాలి ఫ్రెండ్స్.
జనరల్గా ఆయిలీ ఫేస్ ఉన్న వాళ్ళకి పింపుల్స్, పిగ్మెంటేషన్ అయితే కనుక పింపుల్ స్పాట్స్ ఏవైతే ఉంటాయో, అంటే గిల్లడం వల్ల వచ్చే మచ్చలు ఏవైతే ఉంటాయో ఆ మచ్చల్ని కూడా చాలా బాగా తగ్గిస్తుంది. మీరు మచ్చలు ఉన్న చోట ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మసాజ్ చేసుకోండి రెగ్యులర్గా. మీకు రెగ్యులర్గా ఫేషియల్ కుదరకపోతే కనుక ఫేస్ ప్యాక్ వేసుకొని ఫేస్ ప్యాక్ ఆరిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ఫేస్ ప్యాక్ అనేది ట్రై చేయండి. ఆరిన తర్వాత దాన్ని కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ మసాజ్ చేసుకున్నా కూడా మీకు ఆ మచ్చలు ఏవైతే ఉంటాయో మచ్చలన్నీ కంప్లీట్గా వెళ్ళిపోతాయి. ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో ఆ ఆయిల్ని బాగా తగ్గిస్తుంది. పింపుల్స్, పిగ్మెంటేషన్ రాకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలా థర్టీ టు ఫార్టీ మినిట్స్ లేదంటే మినిమం హాఫ్ అన్ అవర్ అయినా మీరు థర్టీ మినిట్స్ అయినా ఫేషియల్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత నార్మల్గా వాటర్తోని క్లీన్ చేసుకొని వీలుంటే మీరు స్టీమ్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు స్టీమ్ తీసుకోవడము అంటే మీరు వాష్ చేసుకోకముందు స్టీమ్ చేసుకొని తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటే కనుక మనకి ఈ లోపల ఉన్న ఈ క్రీమ్ పవర్ అనేది లోపలికి వెళ్ళిపోయి మీకు స్కిన్ అనేది ఇంకా బ్రైట్గా తయారవుతుంది. అలాగే మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో రెగ్యులర్గా పిగ్మెంటేషన్ లేదంటే పింపుల్స్ రావడం ఏదైతే ఉంటుందో దాన్ని రానివ్వకుండా చాలా బాగా స్కిన్ అనేది షైనీగా ఉంచుతుంది. Even white heads, black heads కూడా స్టీమ్ తీసుకోవడం వల్ల ఈజీగా వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మనకు స్కిన్ అనేది ఎంత షైనీగా కనిపిస్తుందో. సో నేను ఫేషియల్ కూడా ఎక్కువ టైం చేసుకోలేదు, మీరైతే ట్రై చేయండి. నేను జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే ఈ టైమింగ్ అనేది చూపిస్తున్నాను. మీకు కంప్లీట్గా చేసుకుంటే ఇంకా బ్రైట్గా తయారవుతుంది. ఇంకా లాస్ట్లో ఫేస్ ప్యాక్. మనకు ఈ సీడ్స్ అనేవి ఉన్నా ఏం కాదు ఫ్రెండ్స్, మధ్య మధ్యలో సీడ్స్ తగిలితే మనకు సాఫ్ట్గానే ఉంటాయి సీడ్స్ అనేవి, కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. అలాగే మీరు ట్రై చేయొచ్చు. మధ్య మధ్యలో మనకు స్క్రబ్బింగ్లా కూడా యూజ్ అవుతుంది సీడ్స్ ఉండడం వల్ల.
ఫ్రెండ్స్, ప్యాక్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆఫ్టర్ వాష్ ఒకసారి చూడండి, స్కిన్ అయితే చాలా షైనీగా మనకు ఇన్స్టెంట్ గ్లో అయితే వచ్చింది. మీకు తెలుస్తుంది కదా మనకు రిజల్ట్ అనేది. మీకు ఏదైనా పార్టీస్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, ఈవెన్ మ్యారేజెస్ ఉన్నా కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది మీరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మంచి ఫేషియల్ అయితే మనకు యూజ్ అవుతుంది. జనరల్గా ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్తో మనం ఫేషియల్ అనేది చేసుకుంటాము. డ్రాగన్ ఫ్రూట్ అనేది మనం డిఫరెంట్గా మనం ఇంట్లో ట్రై చేస్తే కనుక మీకు మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఈవెన్ పిగ్మెంటేషన్, పింపుల్స్, ఎలాంటి స్కిన్కైనా ఇది ఆల్ టైప్స్ స్కిన్ వాళ్ళకు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈవెన్ సమ్మర్లో యూజ్ చేసినా కూడా మనకు ట్యానింగ్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది. డల్ ఫేస్ ఉన్న వాళ్ళకైతే మంచి షైనీగా కలర్ కూడా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఇంకొకటి మనం పసుపుని యాడ్ చేసాం ఫ్రెండ్స్. మనం రెయినీ సీజన్స్లలో, వింటర్లో పసుపుని యాడ్ చేసుకుంటే ఏమవుతుంది అంటే మనకు డి విటమిన్ అనేది పసుపు ద్వారా అందుతుంది. మనకి ఈ వింటర్ సీజన్స్లలో, రెయినీ సీజన్స్లలో మనకు ఎండ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ప్యాక్ వేసుకునేటప్పుడు ఈ ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది కాకుండా మీరు ఏదైనా ఫేషియల్ చేసుకున్నప్పుడు ఏదైనా ప్యాక్ వేసుకుంటే కనుక కొద్దిగా చిటికెడు పసుపును అనేది అయితే యాడ్ చేసుకోండి. ఈవెన్ మెన్స్ కూడా మనం చిటికెడు పసుపు వేసుకుంటే ఏం కాదు దానివల్ల. సో పసుపుని యాడ్ చేసుకోవడం వల్ల డి విటమిన్ అందుతుంది. అలాగే స్కిన్ కాంతివంతంగా, షైనీగా, ఎల్లోయిష్గా మనకు తయారవుతుంది ఫ్రెండ్స్. సో చూసారు కదా. సో ఫ్రెండ్స్, ఇదండి మరి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.